హాయ్ అండి, నేనైతే వెంకటేశ్వర స్వామి అయితే పూజ అయితే చేస్తున్నాను కదా. ఇది ఏడో వారం అనమాట. ఏడో వారం చేసి ఇంకా ఎనిమిదో వారం వడ్డీ చేసేస్తే అయిపోతుందనమాట. ఇది ఏడో వారం మంచిగా చేసుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ అయితే పొద్దున్నే లేచి ఇల్లు వాకిళ్ళు అయితే మాపేసుకొని గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గులు పెట్టేసి, పూలు ఉంటే నేను ఇలా పువ్వులతో అయితే ముగ్గులు ముగ్గులు పెడతానమాట. ముగ్గులు వేసేసి గడప ముందు రెండు దీపాలు అయితే వెలిగిస్తాను. వెలిగించిన తర్వాత పూజ గది ముందు ఇంకా ఇలా పీట పీట వేసుకొని పీటకు పసుపు రాసి ముగ్గు పెట్టేసి దాని మీద ఒక కొత్త శాల్వా ఉంటుంది కదా, శాల్వా వేసేసి ఇంకా స్వామివారి ఫోటో ఫోటో పెట్టుకొని, స్వామివారి ఫోటో పెట్టు పెట్టుకోగానే చిన్న రాగి చెంబు ఉంటుంది కదా, రాగి పా పంచపాత్ర, ఆ పంచపాత్రలో తులసి దళాలు వేసుకొని ఆ స్వామివారి ముందు అయితే ఆ నీళ్లు పెట్టేసి ఇంకా ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఈ వారం ఏడో వారం కాబట్టి ఏడు రకాల పువ్వులు అయితే పెట్టుకోవాలన్నమాట. ఏడు జాతుల పువ్వులు ఏడు జాతుల పువ్వులు నేను ఒక మాల కట్టాను, ఆ మాల కూడా వేసాను అనమాట. ఇంకా తులసి మాల కూడా కంపల్సరీ ప్రతి వారం వేస్తాను. ఇలా పువ్వులతో అయితే నిండుగా అలంకరించేసాను. అలంకరించేసి పక్కన కలశం పెట్టుకొని కలశం కూడా అలంకరించేసి కలశం ముందు ఒక తాంబూలం అయితే పెట్టాను అనమాట. తాంబూలం పెట్టి ఇంక యాజ్ it is ప్రతి వారం పెట్టేటట్టే ఒక వినాయకుడికి లక్ష్మీదేవి కూడా పూజ అయితే చేయాలి కదా. తమలపాకులు వేసేసి ఒక ప్లేట్లో తమలపాకులు మీద వినాయకుడికి లక్ష్మీదేవి కూడా పెట్టేసి ఏడు రకాల ప్రసాదాలు అయితే చేశాను. ఏడు రకాల ప్రసాదాలు కూడా పెట్టి ఏడు రకాల ఫ్రూట్స్ కూడా పెట్టాను అనమాట. ఏడు రకాల ఫ్రూట్స్ పెట్టేసి ఇంకా పిండి దీపాలు ఏడు పెట్టుకోవాలి ఈ వారం. ఏడు ఏడు పిండి దీపాలు పెట్టుకొని ఏడు పిండి దీపాల్లో ఏడేడు ఒత్తులు వేసుకొని నెయ్యి పోసుకొని ఈ దీపాలు అయితే వెలిగించాలి. వెలిగించి వినాయకుడు అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం, గోవిందనామాలు చదివి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకొని కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేసి నేనైతే కంకణం కట్టుకొని ఒక ముగ్గురికి అయితే తాంబూలం ఇచ్చేసి పూజ కంప్లీట్ చేసుకున్నాను.